హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కు స్వాగతం అండి. మనం ఈరోజు కార్తీక పురాణము ఏడవ అధ్యాయం చెప్పుకుంటున్నామండి. అధ్యాయము సెవెన్ చెప్పుకుంటున్నాము. ఇంకా కథలోకి వెళ్ళిపోదామండి. ఓం గం గణపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఇప్పుడు మనం కథలోకి వెళ్దాము. ఓ జనక రాజేంద్ర, కల్మషన్మ కల్మషఘ్నమైన కార్తీక మహత్యములో పుష్పార్చన దీప విధానాలను చెబుతాను విను అని చెప్తున్నారు. పుష్పార్చన ఫలదాన దీప విధి ఈరోజు విశేషములు. పుష్పార్చన ఫలదాన దీప విధి గురించి చెప్తున్నారండి. ఈ కార్తీక మాసములో కమలనాభుడైన శ్రీహరిని కమలాలచే పూజించడం వలన కమలాసని అయిన లక్ష్మీదేవి ఆ భక్తుల ఇంట్ల స్థిరవా స్థిర నివాసము ఏర్పరుచుకుంటుంది. అదటండి. తులసీ దళాలతో కానీ, జాజి పువ్వులతో కానీ, మారేడు దళాలతో కానీ పూజించేవారు తిరిగి ఈ భూమిపై జన్మించరు. ఈ భూమిపై జన్మించరు. ఎవరైతే ఈ కార్తీకములో భక్తియుతులైన పండ్లను దానము చేస్తారో వారి పాపాలు సూర్యోదయానికి చీకట్ల వలె చెదిరిపోతాయి. భక్తిగా భక్తితో ఎవరైతే పండ్లను దానం చేస్తారో వారి పాపాలన్నీ సూర్యోదయానికి చీకట్ల వలె చెదిరిపోతాయి అని చెప్తున్నారండి. ఉసిరి చెట్టు కింద విష్ణువును ఉసిరికాయలతో పూజించే వారిని తేరి చూడ తేరి చూడడానికి యమునికి కూడా శక్తి చాలదు. తొంగి చూడడానికి కూడా యముడికి శక్తి చాలదటండి. కార్తీకములో ఎవరైతే సాలగ్రామాన్ని తులసి దళాలతో పూజిస్తారో వారికి మించిన ధన్యులెవరు ఉండరనడం అతిశయోక్తి కాదు అని చెప్తున్నారండి. ఇప్పుడు బ్రాహ్మణ సమేతులై ఉసిరి చెట్టు ఉన్న తోటలో వనభోజనమును చేసేవారి మహాపాతకాలు సైతము మట్టి కలిసిపోతాయి. వాళ్ళ పాపాల మహాపాతకాలన్నీ మట్టి కలిసిపోతాయట. బ్రాహ్మణులతో ఉసిరి చెట్టు కింద వనభోజన వజన భోజన వనభోజనాలు చేసిన వాళ్ళవి. బ్రాహ్మణ సమేతులై ఉసిరి చెట్టు కింద సాలగ్రామ పూజ చేసేవారు వైకుంఠాన్ని పొంది విష్ణువు విష్ణువు వలె ఆనందిస్తారు. చూడండి, బ్రాహ్మణ సమేతులతో బ్రాహ్మణ సమేషులతో సాలగ్రామ పూజ చేసేవారు వైకుంఠాన్ని పొంది విష్ణువు వలె ఆనందంగా ఉంటారట. ఎవరైతే కార్తీక మాసంలో విష్ణాలయములో మామిడాకుల తోరణం కడతారో, చూడండి విష్ణాలయంలో మామిడాకులు కడతాము మన చేతులతో కడతారో వాళ్ళు పరమ పదాన్ని పొందుతారు అని చెప్తున్నారు. పువ్వులతో గాని అరటి స్తంభాలతో గాని మండపము కట్టిన వాళ్ళు వైకుంఠములో విష్ణువు సామీప్యాన్ని పొందుతారు. మండపాలు కట్టిన అరటి పిలకలు అరటి స్తంభాలు కట్టిన వైకుంఠంలో విష్ణు సామీప్యాన్ని పొందుతారు. ఒక్కసారైనా శ్రీహరికి సాష్టాంగ దండ ప్రమాణమును చేసిన వాళ్ళు అశ్వమేధ పుణ్యవంతులవుతారు. అశ్వమేధ అంత పుణ్యవంతులు అవుతారట. విష్ణువునకెదురుగా జపము హోమము దేవతార్చనలు చేసేవాళ్ళు పితరులతో సహా వైకుంఠానికి వెళ్ళి సుఖిస్తారు. వాళ్ళ వంశంలో ఉన్న పితృదేవులతో సహా అందరూ ఆలయం అందరూ సుఖిస్తారట వైకుంఠంలో. స్నానము చేసి తడి బట్టలతోనున్న వానికి పొడి బట్టలను దానము చేసిన వాడు పదివేల అశ్వమేధ ఫలాలను పొందుతాడు. కార్తీక మాసంలో స్నానాలు చేస్తారండి. తడిగడ్డలతో స్నానాలు చేసిన వాళ్ళకి పొడి బట్టలను దానం చేసిన వాళ్ళు అశ్వమేధాల ఫలాన్ని పొందుతారటండి. ఆలయ శిఖరముపై ధ్వజారోహణము చేసిన వారి పాపాలు గాలికి పుష్పము పరాగము వలె ఎగిరిపోతాయి అని చెప్తున్నారండి. నల్లని లేదా తెల్లని అవిసె పూలతో హరి పూజన చేసిన వారికి పదివేల యజ్ఞాల ఫలితము ప్రాప్తిస్తుంది. అదటండి. అవిసె పూలతో హరిని పూజన చేసిన వాళ్ళకి పదివేల యజ్ఞాల ఫలితము ప్రాప్తిస్తుంది. ఇప్పుడు కార్తీక మాసమందు ఏ స్త్రీ అయితే బృందావన గోమయంతో అలికి పంచరంగులతోనూ శంఖ పద్మ స్వస్తికాది రంగు రంగవల్లులను తీర్చి తీరుస్తుందో ఆమె విష్ణువుకు ప్రియురాలవుతుంది. చూడండి, కార్తీక మాసం ఏ స్త్రీ అయితే బృందావనంలో కృష్ణుడు బృందావనంలో రంగవల్లులు రంగురంగుల రంగవల్లులు తెలికి స్వస్తికులు అన్నీ వేసిన పద్మాలు వేసిన స్త్రీ విష్ణువుకు ప్రియురాలవుతుందటండి. విష్ణు సన్నిధిలో నందాదీపాన్ని అర్పించడం వలన కలిగే పుణ్యాన్ని వేయి నోళ్ల ఆదిశేషుడైనా పొగడలేడు. చూడండి, ఆదిశేషుడైనా పొగడలేడు.
ఈ కార్తీక మాసంలో శివుని జిల్లేడు పూలతో పూజించిన వాడు దీర్ఘాయువై అత్యాస అంత్యాన తర్వాత మోక్షాన్ని పొందుతాడు. విష్ణుఆలయములో మండపాన్ని అలంకరించిన వారు హరిమందిరములో చిరస్థాయిగా ఉంటారు. హరిమందిరంలో చిరస్థాయిగా ఉండిపోతారట. ఉంటారు. హరిని మల్లె పువ్వులతో పూజించిన వారి పాపాలు సర్వనాశనమైపోతాయి. మల్లెపూలతో పూజిస్తే పాపాలన్నీ సర్వనాశనమైపోతాయి. తులసి గంధముతో సాలగ్రామ పూజను చేసిన వారు వైకుంఠాన్ని పొందుతారు. వైకుంఠాన్ని పొందుతారు. విష్ణు సన్నిధిలో నాట్యమును చేసిన వారి యొక్క పూర్వ సంచిత పాపాలన్నీ నాశనమైపోతాయి. విష్ణు సన్నిధిలో నాట్యము, కూచిపూడి క్లాసికల్ వీళ్ళంతా ఉంటారు కదండి, నాట్యము చేసిన వారి యొక్క పూర్వ సంచిత పాపాలన్నీ నాశనమైపోతాయి. భక్తియుక్తులై అన్నదానమును చేసేవారి పాపాలు గాలికి మంచు తునకలలా ఎగిరిపోతాయి. భక్తియుక్తులే అన్నదానములు చేసిన వారి పాపాలు భక్త గాలికి మంచు తునకల్లా ఎగిరిపోతాయి. ప్రత్యేకించి కార్తీక మాసంలో నువ్వుల దానము, మహానది స్నానము, బ్రహ్మ పత్ర భోజనము, బ్రహ్మతో సహితంగా భోజనము, అన్నదానము, ఈ నాలుగు ఆచరించడం ధర్మముగా చెప్పబడుతూ ఉంది. స్నాన దానాదులను నాచరింపని వారు, లోభి అయి యథాశక్తిగా చేయని వారు, లోభి అయి అంటే పిసనారిగా పిసనారిపోతనంతో చేయని వాళ్ళు, చేయని వారు నూరు జన్మలు కుక్కగా పుట్టి తదుపరి నూరు పుట్టుకలు సునక యోనిని జన్మిస్తారు. సునక యోనినిగా జన్మిస్తారు అట. కార్తీక మాసంలో శ్రీహరిని కదంబ పుష్పాలతో పూజించిన వారు సూర్యమండలాన్ని భేదించుకొని స్వర్గానికి వెడతారు. పద్మాలతో పూజించిన వారు చిరకాలము సూర్యమండలములోనే నివసిస్తారు. పద్మాలతో పూజించిన వాళ్ళు చిరకాలము సూర్యమండలములోనే నివసిస్తారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఎవరైతే అవిసె పువ్వుల మాలికలతో శ్రీహరిని పూజిస్తారో వారు స్వర్గాధిపతులవుతారు. అవిసె పువ్వులతో పూజించిన వాళ్ళు స్వర్గాధిపతులవుతారట. మాల్యములు తులసి దళాలతో విష్ణువును పూజించే వనితలు వైకుంఠాన్ని పొందుతారు. ఇంకొక సూక్ష్మాన్ని చెబుతాను విను. అశక్తులైన వాళ్ళు శ్లోకం చెప్పుకుందామండి. కార్తీకే భానువారే తు స్నానకర్మ సమాచరేత్ మాసస్నానేన యస్సుణ్యం తత్పుణ్యం లభతే నృప. ఆందేంతియేధితౌ మధ్యమే చ దినే యః స్నానమాచరేత్ మాసస్నాన ఫలం తేన లభ్యతే నాత్ర సంశయః. ఏం చెప్తున్నారు? కార్తీక మాస కార్తీక మాసంలో ఆదివారం నాడు లేదా శుక్ల పాడ్యమి నాడు, ఆదివారం నాడు శుక్ల పాడ్యమి నాడు కానీ పూర్ణ పూర్ణిమ నాడు కానీ అమావాస్య నాడు కానీ సంకల్పరహితముగా ప్రాతస్నానం ఆచరించడం వలన ఆ మాసమంతా స్నానము చేసిన పుణ్యం లభిస్తుంది. మాసమంతా స్నానం చేసిన పుణ్యం లభిస్తుందటండి. ఆదివారము, శుక్లపాడ్యమి, పౌర్ణమి, అమావాస్యల్లో చేసిన వాళ్ళు. ఆ పాటి శక్తి కూడా లేని వాళ్ళు కార్తీక మాసము నెల రోజులు ఈ సంపూర్ణ కార్తీక మహాపురాణాన్ని చదివినా వినినా చదివినా వినినా కూడా స్నాన ఫలాన్ని పొందుతారు. స్నాన ఫలాన్ని, నెల రోజుల స్నాన ఫలాన్ని పొందుతారంట అండి కార్తీక పురాణం వినిన వాళ్ళు పొందుతారు. ఇది కేవలం అశక్తులకే సుమా, ఇది చేయలేని వాళ్ళకే సుమా అని చెప్తున్నారు. మహిష, కార్తీక మాసములో ఇతరులు వెలిగించిన దీపాలను చూసి ఆనందించే వారి పాపాలు నశించిపోతాయి. ఇతరులు వెలిగించే దీపాలను ఆనందంగా చూసిన వాళ్ళకి పాపాలు నశించిపోతాయటండి. కార్తీక మాసము విష్ణు పూజార్థమై ఇతరులకు సహకరించేవారు స్వర్గాన్ని పొందుతారు. విష్ణు పూజ చేసేటప్పుడు వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు స్వర్గాన్ని పొందుతారట. తాము స్వయంగా సంకల్పపూర్వకముగా విష్ణువును పూజించే వాళ్ళు అవ్యయ పదాన్ని పొందుతారు అని చెప్తున్నారండి. సంకల్పపూర్వకంగా విష్ణువును పూజించే వాళ్ళు అవ్యయ పదాన్ని పొందుతారు. కార్తీక మాసము సాయంకాలలో దేవాలయాలలో శివ విష్ణు స్తోత్రాలను పఠించేవారు కొంతకాలము స్వర్గములో ఉండి అనంతము ధ్రువలోకాన్ని పొందుతారు. స్వర్గలోకం నుంచి ధ్రువలోకానికి వెళతారటండి. ఇలా ప్రతి కార్తీక మాసములో ఎవరైతే హరిహరులను స్మరించకుండా ఉంటారో వాళ్ళు ఏడు జన్మల పాటు నక్కలుగా పుడతారనడంలో ఏమీ సందేహము లేదు అని చెప్తున్నారండి. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరా శ్లిష్ట వపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తమాధ్యాయ సప్తమ దిన పారాయణము సమాప్తము. ఇదండి ఏడవ రోజు పారాయణం. సరే అండి, మనము సమాప్తం చేసుకున్నామండి ఈరోజు ఏడవ రోజు. రేపు ఎనిమిదవ రోజు పారాయణంలో కలుసుకుందామండి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమః శివాయ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. ఓం thank you all. Next వీడియోలో కలుసుకుందాం.